గల కారణము మరి దేవుని సన్నిధిలో ఎక్కువ ఉపవాసం ఉండి సంఘమంతా ప్రార్థన చేశారు. విశ్వాసుల ప్రార్ధన సహవాసం మరి BPF సంఘం తమలపాడు బిడ్డలు ఎంతో కన్నీరు విడిచి ప్రార్థన చేశారు, ఎంతో సహకరించారు. అలాగనే దేవుని బిడ్డలారా, మరి ఎంతగానో మొరపెట్టినప్పుడు ప్రభు ఎంతో సహాయం చేశారు. ఊడ్చే దగ్గర నుండి వడ్డించే వరకు, ప్రార్థన నుండి బలిపీఠం వరకు ఎంతో వాళ్ళు ప్రార్థన చేశారు. ఇలా జరుగుతుందంటే ఇది వెనక నేను బాగా పక్కనే ఉన్నాను, సంఘమే చేసుకున్నారు యవనస్తులు సహవాసం మంచిది, చాలా సంతోషం. మరి మొదటిగా మరి ప్రేమరాజా గారికి విజయకుమార్ గారు తెలియపరిచాను మీటింగ్ డేట్స్. అయా మేము డేట్స్లో మీటింగ్స్ నెల ముందే చెప్పాను, ఎందుకంటే ఒక క్రమం ఉంది మా యొక్క పెద్దపారుపూడి మండలంలో ప్రేయర్ ఫెలోషిప్ సహవాసంలో. ముందు డేట్ చెప్తే వాళ్ళు ఆ డేట్లో ఎవరికి అవకాశం ఎవరు వెనక ముందుగా పెడుతుంటారు. అప్పుడు ఎంతో చక్కగా జరుగుతుంది. నేను పెట్టి దగ్గర వాళ్ళు పెడితే ఇబ్బందిగా ఉంటుంది, అందరు కలిసి చేసుకుంటున్నాం కనుక. అలాగే విజయకుమార్ గారు చెప్పినప్పుడు ఓకేనా అన్నారు, దాన్ని పోస్ట్ చేస్తారు. అలాగే మా సహవాసం కూడా చెప్పుకున్నాను. అలాగే మన నాయకులు కూడా మా అప్పుడు వాక్యం అందించిన జేమిసా గారు కూడా వందనాలు. చక్కగా మరి చెప్పినప్పుడు తప్పకుండా ఆఖరి రోజు రమ్మంటే ఫస్ట్ రోజున వస్తున్నారు కాదు, ఆఖరి రోజు రమ్మంటే దైవ సేవకులు చక్కగా మరి ఆఖరి రోజు వచ్చారు. అసలు కాలేదు, 5-6 డేట్స్ ఉంది ఈ సమయంలోనే. వారికి తెలియపరిచాను, మా సహవాసంలో తెలియపరిచాను. చక్కగా మరి మీటింగ్ జరగడం ప్రభు సహాయం చేశారు. అలాగే మొదటి రోజు మరి జక్కరే గారు వచ్చారు, వారికి వందనాలు. రెండో రోజు దేవుని గారు మరి దేవదానాయ్ గారును మా సాహస నాయకులు గారు కుమారులు రత్న సామ్యుల్ గారు వచ్చారు, వారికి వందనాలు. మూడోదిగా దేవుని గారు మరి మా జేమిసాయి గారు వచ్చారు, మా ఆత్మీయ తండ్రి యేసురత్న గాబ్రియల్ గారి కుమారులు, వారు మన మధ్యలో ఉంటే ఎంతో దీవెన ఆశీర్వాదకరం. నేను రక్షణ పొంది వాళ్ళ నాన్నగారి దగ్గర కనుక వారు కూడా మమ్మల్ని విడిచిపెట్టకుండా ఎక్కడ మీటింగ్ ఉండి వస్తున్నారు, వారికి కూడా వందనాలయ్యా, చాలా సంతోషం. అలాగే పెద్దపారపూడి నుంచి వచ్చారు సేవకులు, అందరికీ కూడా వందనాలండి. మరి వాళ్ళ పేర్లు పిలిచి ఎంతో మనం చేసుకుంటున్నాను, కానీ చిన్న మనం క్షమించండి, అందరికి సమయం ఇవ్వలేకపోయినాను, నన్ను క్షమించండి. ఏదేమైనా మరోసారి మరో అవకాశం ఇవ్వబడుతుంది, మీ అందరికీ కూడా వందనాలు. అలాగే చాలా గ్రామాల నుండి ఆటోలు వేసుకుని వచ్చారు, సంఘాలతో సహవాసాలతో, వారికి కూడా మీ అందరికీ వందనాలు. తోటి గ్రామస్తులు కూడా వందనాలు, సహోదరి సహోదరులు. అలాగే మరి లైటింగ్ విషయంలో, మైక్ సెట్ విషయంలో మరి ఇంకేంటి నాని మరి ఎంతో చక్కగా పనిచేసి లైటింగ్ లాగా పనిచేశారు. ఆ బిడ్డ దగ్గర ఉన్న యూత్ అంతా కూడా BPF యవనస్తులందరూ కూడా మొత్తానికి ఈ 3 రోజుల మీటింగ్లో సౌండ్ ఇంజనీర్ గారు పనిచేశాడు. సౌండ్ ఇంజనీర్ గారికి వందనాలండి, చక్కగా ఆపరేటింగ్ చేశాడు, చాలా సంతోషం. అలాగే మరి కీబోర్డ్ విషయంలో మహేష్ అయ్య వందనాలు, వినోద్ అయ్య వందనాలు. అలాగే చాలా సంతోషం. మరి BPF సంఘస్థులు విశ్వాసులు వచ్చిన వారికి కూడా ఎంతో పరిచయం చేశారు. నడుము బిగించుకుని మరి ఎండనక 1 గంటకి వచ్చి పనిచేశారండి. నీళ్లు పట్టాలి, నీళ్లు కావాలి కదా, ఎంతో పని చేశారు. వారందరికి వందనాలు. అమ్మగారు కూడా సాక్ష్యం చెప్తాను అంది, నేను చెప్పేస్తాను అమ్మ, నువ్వు జీవితం అరగంట అయితే లేట్ అవుతుంది, కానీ నేను తొందరగా ముగించేస్తాను. అమ్మగారు నన్ను క్షమించాలి. చాలా సంతోషం. వచ్చిన దేవతలందరికీ కూడా వందనాలండి. మరి చాలా సంతోషం. కనుక ప్రభునందు ప్రేమ దేవులారా, మరొక సమయం కూడా మీకు చెప్తున్నాను. మరి ఈరోజు మనకి ప్రేమ విందు ఏర్పాటు చేశారు, సంఘస్థులే వండి ఏర్పాటు చేశారు.
కానీ మరి మేము ప్రార్థన చేస్తున్నప్పుడు వాక్యాలు పెడుతున్నప్పుడు లైవ్లో కోవైట్లో ఒక అమ్మాయి విన్నది. వీరేం చేసిందంటే అబ్బాయి రవి పెడుతుంటే అవి చూసి ఆమె ఏం చేసిందంటే తప్పకుండా మీటింగ్కి నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పేసి ఒక 10,000 రూపాయలు కానుక అక్కడి నుంచి పంపింది కోవైట్ నుంచి. ఆమె పేరేంటయ్యా?
రత్నకుమారి.
రత్న కుమారి గారు. మరి ఆమె ఎవరో మాకు తెలీదు, అసలు మనం నిన్న చూసే వరకు మాకు తెలియదు అనమాట. ఇప్పుడు లైవ్లో విన్నది, లైవ్లో కూడా వింటుంది అనుకుంటాం. చాలా సంతోషం. కనుక ఆమె కొరకు కూడా అయ్యగారు వచ్చి ప్రార్థన చేస్తారు. ఎవరు చేస్తారు నాయన? ప్రేమరాజు గారు చేస్తారు ఆమె కొరకు ప్రార్థన. ఎందుకంటే అందరూ చేయమని చెప్పింది. ఇప్పుడు లైవ్లో ఆమె చూస్తుంటుంది కనుక ఆమె కొరకు ఏం కుమారి?
రత్నకుమారి.
రత్న కుమారి గారి కొరకు ప్రేమరాజు గారు ప్రార్థన చేస్తారు. ఎందుకంటే ఆమె నా కొరకు ప్రార్థన చేయమంది, మనశ్శాంతి కొరకు, ఆరోగ్యం కొరకు, రక్షణ కొరకు. ఆ బిడ్డ మరి ఎంతగానో కానుక పంపించింది. కానుకని కాదు కానీ ప్రేయర్ చేయమని కోరింది, ప్రేయర్ రిక్వెస్ట్. కనుక ఆమె కొరకు ప్రార్థన చేస్తారు అయ్యగారు. ఏకీపిద్దాం రత్నకుమారి గారు. అందరూ ఏకీపిద్దాం, సేవకులు కూడా దయచేసి.
మహోన్నతుడైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ అపారమైన ప్రేమను బట్టి ఈ 2025 సంవత్సరంలో ఈ విధంగా మరి 21, 22, 23 తారీఖుల్లో మరి ఏప్రిల్ మాసంలో ఈ విధంగా కూడికలు జరిగించడానికి మీ సేవకులను ప్రేరేపించి, ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, సమాజాన్ని ప్రేమించి, సమాజ శ్రేయస్సు కొరకు ఈ విధంగా ప్రభ సమాజం అంతా రక్షణ బలోనికి రావాలని ఒక భారభరితమైన పరిచర్య ఈ విధంగా జరిగించడానికి మీ సేవకులు నిలబెట్టిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి, సమాజాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, చేరువచ్చిన సేవకులందరిని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తూ, ప్రత్యేకంగా ఈ సభల కొరకు మరి దూర ప్రాంతాల్లో ఉన్న సహోదరి రత్నకుమారి గారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు రక్షణ లేని వారైతే రక్షణ పొందాలి. అయ్యా, మార్పు లేని వారైతే మార్పు చెందాలి. వారు ఏ సమస్యలో ఉన్నారో వారి సమస్యలు పరిష్కారం అవ్వాలి. ఎందుకంటే నీ పని కొరకు వారు కష్టార్జితాన్ని కొంతనైనా ఈ పరిచర్యకు సహకరించడానికి వారికి ఇచ్చిన మంచి ప్రేరేపణ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ బిడ్డలను దీవించమని, ఆశీర్వదించమని, రాబోయే కాలంలో మరింతగా వారు సహకారులుగా ఉండటానికి, ప్రార్థన పరులుగా ఉండటానికి, ప్రత్యేకంగా నీ దైవికమైన రాజ్య వారసులుగా వారు కూడా తీర్చిదిద్దబడినట్లుగా సహాయము చేయమని ప్రార్థిస్తూ, కృపతో నింపి నడిపించి దీవించమని ప్రార్థిస్తూ, వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి ద్వారా అనేక మంది నీ యొద్దకు రావడానికి మార్గాలు సరళము చేసి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకొనమని రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి, స్తుతించి, అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. Thank you.